Audio Jungle.
Hi friends, welcome to my channel Divya Vinil vlogs అండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ నేను ఒక స్నాక్ రెసిపీతో వచ్చేసాను. ఇది స్టార్ జంతికలు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నేనైతే ఒక గిన్నెలో టూ కప్స్ దాకా బియ్య పిండిని తీసుకున్నాను. అలానే three to four tablespoon వరకు నువ్వులు తీసుకున్నాను. రుచికి సరిపోయినంత కారం, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేనైతే టూ టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకున్నాను టూ కప్స్కి. వాము పావు టేబుల్ స్పూన్ అంత వాము ఒకసారి చేతితో నలిపేసి వేసుకుంటున్నాను. అలానే మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇదంతా ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు four to five tablespoon దాకా నెయ్యిని వేడి చేసుకొని తీసుకున్నాను. ఈ నెయ్యి కూడా పిండికి మొత్తం పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనం పిడికెడు పిండితో పిడికెడు బిగిస్తే ముద్ద రావాలి, విడిపోకుండా మనకి ముద్ద వస్తే ఇది పర్ఫెక్ట్ అన్నట్టు. తర్వాత వేడి చేసుకున్న నీళ్ళతోని ఈ పిండిని మొత్తం తడుపు కలుపుకోవాలి. ఒక చెంచా గరిటెతోని ఇదంతా పిండికి వాటర్ మొత్తం పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా దీన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల పిండి అనేది కొంచెం ఉడికినట్టు అవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మన అరిచేతితోని పిండిని మంచిగా చపాతీ ముద్దలాగా మొత్తం కలుపుకోవాలి. మన అరచేతితో కలుపుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. అలానే జంతికలు అనేది మనకి మంచిగా వస్తాయి, కొంచెం క్రిస్పీగా క్రంచీగా మంచిగా వస్తాయి. మన పిండి అనేది మొత్తం మన అరచేతితోనే మెత్తగా తడుపుకోవాలి, చపాతీ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన జంతికలు చేసుకునే మెషిన్లో మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని అలా పెట్టుకోవాలి. చూడండి, స్టార్ బిల్ల అనేది చూపించాను కదా, అది బిల్ల వేసేసి ఇప్పుడు పిండి మొత్తం అలా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జంతికలు అనేది అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. స్టవ్ అనేది high to medium flame to adjust చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు జంతికలు అనేది రెడీ అయిందండి. Thanks for watching.